హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి నేను ముంబై నుండి తీసుకొస్తున్నాను. ప్రజెంట్ వచ్చి నేను పూణే దాటాను, సోలాపూర్ రూట్లో ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్, వెహికల్ వచ్చేసి మీకు I ten I twenty అండి, sorry i twenty diesel variant అండి. రెండు వేల పదమూడు, సింగిల్ ఓనరు, తొంభై తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. మీకు ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. I twenty sports అండి, డీజిల్ వెహికల్ ఇది. One point two C C engine vehicle వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి మీకు, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయండి మీకు, బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ ఉంటాయి మీకు. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన హైదరాబాద్ పాసింగ్. మీకు ఆర్సీ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. First owner vehicle. వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి, సిల్ టైర్స్ ఉన్నాయండి. మీకు రిమోట్ కీ చూసుకోవచ్చు. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కాలింగ్స్ ఉంటాయండి. బ్లూటూత్ ఒరిజినల్ రీడింగ్ ఉంది. తొంభై తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. Company music system, air bag చూసుకోవచ్చు. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్ కాదు. చాలా ఎక్సలెంట్ ఉంది ఇంటీరియర్ అయితే. అసలు వెహికల్ కి జీరో రిపేర్, రూపాయి పని లేదు వెహికల్ కి అయితే. ఇంటిమేషన్ పర్పస్ గా వీడియో తీస్తున్నాను. మీకు కరీంనగర్ వచ్చినాక మళ్ళీ వీడియో పెడతాను. ఇంటీరియర్ అవుట్లుక్ అయిపోయిన తర్వాత, ఓన్లీ వాషింగ్ చేసిన తర్వాత. ఏం లేదండి వెహికల్ కి రిపేర్స్ అయితే, ఓన్లీ వాషింగే. మళ్ళీ పెడతాను మీకు. అన్ని సిల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి అయితే. వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. డీజిల్ వేరియంట్ అండి. మీకు రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి వచ్చేసి. మీకు డెఫాగర్ కూడా ఉంది వెహికల్కి. ఆల్ సిల్ టైర్స్ ఉన్నాయి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. రేపు అవైలబుల్ ఉంటుంది మీకు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు, zero repairs. Friends, vehicle మొత్తం చూశారు కదా. వెహికల్ హ్యుందాయ్ i twenty, మీకు ఇది స్పోర్ట్స్ వేరియంట్ అండి. వెహికల్ డీజిల్ వేరియంట్ వెహికల్ అయితే మన సిక్స్ గేర్స్ ఉంటాయండి. రివర్స్ గేర్ తోటి సెవెన్ గేర్స్ ఉంటాయి. ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి మీకు.
ఆ, మీకు స్టీరింగ్ కంట్రోల్, ఆడియో కంట్రోల్స్ ఉంటుంది, మీకు అలాయ్ వీల్స్ ఉంటాయండి. డీజిల్ వేరియంట్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. జీరో రిపేర్స్ అండి. సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ కానీ టైర్స్ కానీ ఎక్సలెంట్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది మొత్తం వెహికల్ మొత్తం. మీకు డీజిల్ వేరియంట్ వెహికల్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ కాల్ చేసి రావచ్చు. కరీంనగర్ రేపైతే అవైలబుల్ ఉంటుంది. మా నంబర్స్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అంటే ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Only intimation purpose గా వీడియో తీస్తున్నాను, వితౌట్ వాషింగ్ తోటి ఉంది. మేము ముంబై నుండి వెహికల్ తీసుకొస్తున్నాను. మధ్య నేను పూణే దాటాను, సోలాపూర్ మధ్యలో ఉన్నాను. సోలాపూర్ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. మేము రేపు రేపు ఆఫ్టర్నూన్ వరకు కరీంనగర్ చేరుకుంటాం. మధ్యలో హాల్టింగ్ చేసి. ఇంట్రెస్ట్ వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు అండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి రావచ్చు. జెన్యున్ పర్సన్ అయితే కాల్ చేయండి, అట్టి ఎంక్వైరీకి అయితే కాల్ చేయకండి మాకు. ఎందుకంటే చాలా మంది మాకు బయర్స్ అయితే, మన కస్టమర్స్ అయితే మిస్ అవుతున్నారు. ప్రతి దానికి ఎంక్వైరీకి కాల్ చేస్తున్నారు, ఇది ఏంది అది ఏంది అని ప్రతి దానికి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటేనే మాకు కాల్ చేసి అడగండి. ఒకవేళ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ మేమే కాల్ బ్యాక్ చేస్తాం మీకు ఇంట్రెస్ట్ ఉన్నదని. Thank you for watching HAMSINI CARS. Please subscribe.